Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే గార్డెన్ ఏరియాలో తనుజ, కళ్యాణ్, డెమన్ పవన్, ఇమాన్యుయల్, సంజన వీళ్ళు ఐదుగురు కూడా ఒకే దగ్గర కూర్చొని డిస్కషన్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆఫ్టర్నూన్ ఏం కర్రీ వండుదాము అంటూ. ఇంకా అయితే మన ఐదుగురమే కదా, చాలా ఏది వండినా సరిపోతుంది, తక్కువ వండండి, ఎందుకంటే వేస్ట్ చేయడం బాగోదు కనుక అంటూ. ఇంకా తనుజ అయితే ఫ్రైడే రోజున మటన్ అడుగుదాం బిగ్ బాస్ని, మటన్ ఇక్కడ వండుకొని తింటే బాగుంటుంది, బయటికి వెళ్ళాక అది వేరే సంగతి, కానీ ఇక్కడ వండుకొని అందరూ కలిసి తింటే అదొక స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, బిగ్ బాస్ని ఫ్రైడే మటన్ అడుగుదాం అంటూ తనుజ అయితే చెప్తూ ఉంటుంది. అలాగే మరొక వైపు ఇమానియల్, సంజన, తనుజ వీళ్ళందరూ కూడా డెమన్ పవన్ని ఆట పట్టిస్తూ ఉంటారు. డెమన్, నువ్వు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత నీ రేంజే మారిపోతుందిరా, అమ్మాయిలందరూ నీ చుట్టే తిరుగుతారు, నీ కండలు చూసి అయితే అమ్మాయిలు ఇంప్రెస్ అయిపోతారు అంటూ ఈ విధంగా ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక్కడ తనుజ అయితే డెమన్ పవన్ కోసం ఈ విధంగా అంటారు. డెమన్ ఎవరికైనా ఫ్రెండ్షిప్ వాల్యూ ఇస్తే చాలా బాగా ఇస్తారు ఫ్రెండ్షిప్, ఎందుకంటే వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు. డెమన్కి ఫ్రెండ్షిప్ అంటే అంత ఇంపార్టెంట్ అంటూ డెమన్ కోసం అయితే ఈ విధంగా లైవ్లో చెప్తూ ఉంటుంది తనుజ. ఇంకా ఆ మాటలకి ఇమానియల్ అంటాడు, ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలన్నీ బయట అమ్మాయిలు అందరూ చూస్తూ ఉంటారు, డెమన్ కోసం ఇంత బాగా చెప్పావా అంటూ. ఇంకా ఆ తర్వాత కిచెన్లోకి డెమన్, సంజన వీళ్ళందరూ కూడా కిచెన్లోకి వచ్చి ఇంకా మధ్యాహ్నంకి అయితే కుక్ అయితే కర్రీ వండడానికి ప్రిపేర్ చేస్తూ ఉంటున్నారు. ఇంక ఈ విధంగా హౌస్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారు.